మీరు ఎప్పుడైనా గమనించారా? ప్రపంచంలోకెల్లా భారతదేశంలోనే బానుపొట్ట కలిగిన మగవాళ్ళు ఎక్కువగా కనిపిస్తుంటారు. అఫ్ కోర్స్ మగవారే కాదు, ఆడవాళ్ళలో కూడా పాట్ బెల్లీస్ కనిపిస్తుంటుంది. ఇలా ఎందుకు జరుగుతుందన్న విషయంపై సర్వే జరిగింది. అందులో ఆసక్తికరమైన అనేక విషయాలు వెలుగు చూశాయి. ఇందుకు ప్రధాన కారణం కడుపులో పేరుకుపోయిన కొవ్వు అని తేలింది. అయితే కేవలం కొవ్వు మాత్రమే కాదు, అజీర్ణం కూడా అందుకు కారణమని తెలిసింది. ఫ్యాటీ లివర్, సరైన వ్యాయామం లేకపోవడం, మానసిక అశాంతి వల్ల కూడా స్థూలకాయలుగా మారుతున్నారని తేలింది. బానుపొట్ట విషయంలో మాంసాహారులే కాదు, శాకాహారులు కూడా ఉంటారు. వారు కొవ్వుతో కూడుకున్న మాంసాహార పదార్థాలు తినకపోయినా వారి ఆహారపు అలవాట్లు, జీవన విధానం వంశపారంపర్యంగా కూడా అలాంటి ఊబకాయం వస్తుందని అంటున్నారు సర్వే నిర్వహించిన అధ్యయనకర్తలు. ప్రపంచంతో పోల్చి చూస్తే అన్ని దేశాల కన్నా తక్కువగా మాంసం వినియోగిస్తుంది మన దేశమే. వేలాది సంవత్సరాల చరిత్రను పరిశీలిస్తే మన వాళ్ళు మాంసాహారం విషయంలో కాస్త దూరంగానే ఉన్నారని చెప్పాలి. దాంతో వారికి తేలికగా జీర్ణమయ్యే ప్రోటీన్ లభించడం లేదు. నిజానికి మాంసం ద్వారా లభించే ప్రోటీన్ కన్నా శాకాహారంతో లభించే ప్రోటీన్ చాలా కష్టంగా జీర్ణమవుతుంది. అది కూడా పురుషుల్లో ఊబకాయానికి కారణమవుతుంది. మరి ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడెందుకు ఈ మార్పులు వస్తున్నాయన్న విషయంపై నిపుణులు ఏం చెబుతున్నారంటే, నేటి తరం తీసుకుంటున్న ఆహారంలో ఇరవై ఒకటవ శతాబ్దపు మార్పులు వచ్చేశాయి. అవే ప్రస్తుతం మన దేశంలో పురుషులు బానుపొట్టలకు కారణమవుతున్నాయి. అపరిమితంగా వాడుతున్న చక్కెర, సీడ్ ఆయిల్, పలు రకాలైన ఫుడ్ స్టార్చ్ పౌడర్లు, అన్నిటికన్నా ముందు భారతీయులు ఎక్కువగా ఇష్టపడే వరి అన్నం. దీనిలో అపరిమితమైన కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. మొత్తంగా చూస్తే భారతదేశంలో మధ్యతరగతి, దిగువ మధ్య తరగతి జనం ఎక్కువగా ఉంటారు. వీరిలో హై క్వాలిటీ ఫుడ్ ధరలను భరించలేకపోతుంటారు. తమకు అందుబాటులో ధరలో ఉండే ఆహారాన్ని ఎక్కువగా ఎంచుకుంటుంటారు. క్యాలరీలు, ప్రోటీన్లను లెక్కించి ఆహారం తీసుకునే సంస్కృతి చాలా తక్కువగా ఉంటుంది. అలా తినేవారు చాలా అరుదుగా ఉంటారు. ఇంకా ముఖ్యంగా దిగువ మధ్య తరగతి వారు జంక్ ఫుడ్ ఎక్కువగా తీసుకుంటారు. వాటి తయారీలో వాడే నూనె, దినుసులు నాసిరకంగా ఉంటాయి. అవి నేరుగా మనిషి జీర్ణ వ్యవస్థపై ప్రభావం చూపిస్తాయి. దీంతో ఎక్కడికక్కడ కొవ్వు పేరుకుపోతుంది. ఊబకాయానికి పర్యావరణం, తినే ఆహారం, వంటలు వండే విధానం, నూనెలు ప్రధాన కారణంగా ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా జరిగిన పరిణామ క్రమాన్ని చూస్తే పారిశ్రామిక విప్లవం తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో వారి వారి సంప్రదాయక ఆహారం, వాడే నూనెలు ప్రధాన పాత్ర పోషించాయని చెప్తున్నారు చరిత్రకారులు. పద్దెనిమిది వందల తర్వాత పట్టణీకరణ మొదలవగానే జనం ఆహారపు అలవాట్లను, జీవన విధానం పూర్తిగా మారిపోయాయి. జపాన్ ప్రజలు ఆచరించే ఆరోగ్యకరమైన జీవన విధానం అక్కడి జనాన్ని ఎక్కువ కాలం జీవించేలా చేసింది. అక్కడ ఆయుర్దాయం పెరిగేలా చేసింది. అదే హవాయి ప్రాంత ప్రజల విషయానికి వస్తే అక్కడ ఫుడ్ కారణంగా వారిని ఊబకాయలుగా మార్చేసింది. అలాగే భారతీయ కుటుంబాల్లోనూ మార్పులు వచ్చాయి. ప్రాచీన కాలంలో వారు పాటించిన విధానాలను మర్చిపోవడం వల్ల, పాశ్చాత్యుల ఆహారపు అలవాట్లు అనుకరించడం వలన ఊబకాయం మొదలైందని చెప్పవచ్చు. కల్చర్ మార్పుల వల్ల భారతీయుల్లోనూ బానుపొట్టలు తప్పలేదు.
పోల్చి చూస్తే వేరుశెనగ, కొబ్బరి, ఆవ నూనెలతో ఆలివ్ ఆయిల్ శ్రేష్టమైనదని చెప్తారు. ఆలివ్ విత్తనాల నుండి ఆలివ్ నూనె తీస్తారు. ఇతర నూనెల కన్నా ఖరీదు ఎక్కువే అయినా ఆలివ్ నూనెలో ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నాయి. దీనిలో మోనో అన్సాచురేటెడ్ కొవ్వు ఆమ్లాలు అత్యధికం. మధ్యధరా ప్రాంత దేశాల్లో ఈ వంట నూనె ఎక్కువగా వాడతారు. రుచిని, పరిమళాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తుంది. చర్మాన్ని మృదువుగా ఉంచడంలో ఆలివ్ నూనెది ప్రత్యేక స్థానంగా చెప్తారు. అయితే ఈ రకమైన నూనెల వాడకం పూర్తిగా తగ్గిపోయి ఇప్పుడు డబుల్ రిఫైన్డ్ ఆయిల్ ను ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. అందులోనూ సన్ఫ్లవర్, కాటన్ సీడ్ ఆయిల్ లాంటివి ఉపయోగిస్తూ అత్యధికంగా మరగబెడుతున్న కారణంగా ఆరోగ్యం కూడా బాగా ప్రభావితం అవుతుంది. గత యాభై సంవత్సరాల్లో మన దేశంలో ఆహారపు నాణ్యత పూర్తిగా మారిపోతూ వచ్చింది. ఫాస్ట్ ఫుడ్ ఎంట్రీతో జనం ఆహారపు అలవాట్లు కూడా మారిపోతూ వచ్చాయి. దిగుమతి చేసుకున్న పామ్ ఆయిల్, హైడ్రోజనేటెడ్ నెయ్యి, డాల్టా లాంటివి ఆరోగ్యానికి చేటు చేస్తున్నాయి. మన దేశంలోనే ఉత్తరాదికి దక్షిణాది ఆహారాలను పోల్చి చూస్తే ఉత్తరాది ఆహారాలు హై కొలెస్ట్రాల్, దక్షిణాదిలో తక్కువ కొలెస్ట్రాల్ ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. అరవై డెబ్బై దశకాల్లో ఉత్తరం కన్నా దక్షిణ భారతదేశంలో గుండె జబ్బులు, మధుమేహం జబ్బులు తక్కువని సర్వేలు చెబుతున్నాయి. అయితే దేశవ్యాప్తంగా ఆహారపు అలవాట్లు ఎప్పుడైతే మార్పులకు లోనయ్యాయో అప్పటి నుంచి ఆరోగ్య సమస్యలు మొదలయ్యాయి. Imported palm oil, refined oil వాడకం వల్ల డైజెస్టింగ్ సిస్టమ్ కూడా బాగా దెబ్బతిందని వైద్య నిపుణులు చెబుతున్నారు. పట్టణీకరణతో పాటుగా జనంలో మాంసం తినడం బాగా పెరిగింది. చికెన్ వాడకం అపారంగా పెరిగింది. డిమాండ్ ఎక్కువ అవడంతో వాటిని త్వరగా పెంచేందుకు హార్మోన్ ఇంజెక్షన్లు ఇవ్వడం కారణంగా జనంపై ప్రభావం చూపించడం జరిగింది. శరీరంలోకి కొవ్వు చేరడంతో ఊబకాయం తప్పడం లేదు. మరొక కారణం గురించి కూడా ఇక్కడ చెప్పక తప్పడం లేదు. గతంలో ప్రపంచంలో మరెక్కడా లేనట్టుగా భారతీయ వివాహాలు శాశ్వతం అన్న పేరుండేది. ఒకసారి పెళ్ళైపోతే ఇక వధూవరులిద్దరూ అప్పటి వరకు శరీరాన్ని కాపాడుకుంటున్న విధానం మర్చిపోతున్నారు. భారతదేశంలో కొనసాగిన పురుషాధిక్య సమాజంలో మగవాళ్లు పూర్తిగా ఆడవాళ్లపై ఆధారపడిపోయారు. దాంతో బేసిక్గా వారిలో అప్పటి వరకు ఉన్న శారీరక శ్రమ తగ్గిపోతుంది. అప్పటి వరకు చేసిన తాను చేసిన ఇంటి పనులు ఇకపై భార్య చేస్తుండటంలో బద్ధకం పెరిగింది. భారతీయ సంస్కృతిలో చిరుతిళ్ళు సర్వసాధారణంగా ఉంటాయి. ఇంట్లో ప్రత్యేకంగా వాటిని తయారు చేసి ఉంచుతారు. ఎవరింటికి వెళ్ళినా వారికి ఏదో రకమైన స్నాక్స్ ఇవ్వడం సంప్రదాయంగా ఉంటుంది. మొహమాటానికి పోయి వాటిని తినక తప్పదు. అందులోనూ బాగా ఫ్రై చేసిన వాటిని ఇష్టంగా తింటుంటారు. వయసుతో పాటు వాటిని జీర్ణం చేసుకునే శక్తి తగ్గిపోతున్నా తినే అలవాట్లు మాత్రం మారకుండా ఉంటున్నాయి. అది కాస్త బానుపొట్టకు దారితీస్తుంది. నేటి తరం చేస్తున్న ఉద్యోగాల్లో శారీరక శ్రమ లేకుండా పోవడం కూడా బెల్లీ ఫ్యాట్ కు మరో కారణం. సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు మెదడుతోనే ఎక్కువగా పని ఉంటుంది. అందుకే వారు క్రమం తప్పకుండా వ్యాయామాలు చేయాల్సి ఉంటుంది. కానీ రాత్రింబవళ్ళు వారు షిఫ్ట్ల వారీగా పనులు చేయాల్సి ఉంటుంది. దాంతో వారి జీర్ణ వ్యవస్థ అంతగా చురుగ్గా ఉండదు. తప్పకుండా అది ఒబిసిటీకి దారితీస్తుంది. మంచి ఆరోగ్యానికి మూడు విషయాలు ప్రధానంగా ఉంటాయి. మంచి సమతుల్యమైన ఆహారం, వ్యాయామం, తగినంత నిద్ర. ఈ రోజుల్లో అందరికీ సాధ్యం కావడం లేదు.
ఈ మూడింటిని బ్యాలెన్స్ చేసేవారే ఫిట్నెస్ కలిగి ఉంటున్నారు. దాంతో పాటే వారానికి ఒక రోజు ఉపవాసం చేయడం కూడా శరీరానికి ఎంతో ఉపకరిస్తుంది. కానీ ఈ రోజుల్లో ఇరవై నాలుగు గంటల పాటు ఏమీ తినకుండా ఎంతమంది పనిచేస్తారు? కనీసం ఎనిమిది గంటల పాటు శరీరానికి నిద్ర ద్వారా లభించే విశ్రాంతి అవసరం ఉంటుంది. తద్వారా శరీరం తనను తాను రీసెట్ చేసుకుంటుంది. కానీ స్మార్ట్ ఫోన్ కారణంగా జనానికి సరైన నిద్ర కొరవవుతుంది. ఒకసారి నిద్ర అంటూ పోతే అలారంతో పని లేకుండా శరీరం తనంతట తాను నిద్ర లేచే పరిస్థితి ఉండాలి. అలా లేని పక్షంలో మనం నిద్రలేమితో బాధపడుతున్నామని అర్థం చేసుకోవాలి. కానీ నిద్రను ఆపుకోవడానికి నేటి తరం కాఫీ తాగడం అలవాటు చేసుకుంది. ఎంజాయ్ చేసేందుకు ఆల్కహాల్ బారిన పడుతుంది. బలవంతంగా నిద్రపోవడానికి స్లీపింగ్ పిల్స్ సహాయం తీసుకుంటుంది. ఇవన్నీ మన శరీరపు బరువును పెంచేస్తున్నాయని అంటున్నారు నిపుణులు. బరువు తగ్గాలి అనగానే ఆహారం మానేయటం ఏమాత్రం సరైంది కాదు. డైటింగ్ వల్ల ఆరోగ్యపరమైన సమస్యలు వస్తాయి. లావు తగ్గాలన్నా పొట్ట కరగాలన్నా మూడు పూట్ల ఆహారం తీసుకోవాలి. తిన్న ఆహారానికి తగ్గట్టు పనిచేయాలి. చక్కటి వ్యాయామం శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. దానివల్ల మెటబాలిజం మెరుగవుతుంది. మెటబాలిజం రేటు పెరిగితే మరిన్ని ఎక్కువ క్యాలరీలు ఖర్చు అవుతాయి. దానివల్ల విశ్రాంతి సమయంలోనూ క్యాలరీలు ఖర్చయి స్లిమ్గా ఉండే అవకాశం ఉంటుంది. శరీరం బాగుండాలంటే కొన్ని నియమాలను తప్పకుండా పాటించాల్సి ఉంటుంది. బానుపొట్ట బారిన పడకుండా ఉండాలంటే శరీరం చెప్పింది వినక తప్పదు.